అదేమిటయ్యా నువ్వు చదువుకోవచ్చు కదా, ఇంగ్లీష్ చదువు చదివితే పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయి, పెద్ద చదువులు చదవచ్చు, నీకు ధారణాశక్తి ఉందంటే నేను ఇక్కడే కూర్చొని సంస్కృతం నేర్చుకుంటాను, శృంగేరి దాటి వెళ్ళను అన్నారట. శృంగేరి దాటి నేను వెళ్ళను, ఇక్కడే చదువుకుంటానంటే చదువుకుంటే ఏమొస్తుంది అన్నారట. మరి ఈ చదువు చదివితే ఏమొస్తుందంటే మోక్షం వస్తుందన్నారు. అంటే ఆ వయసులో ఆ భావం కలగడం అనేది చంద్రశేఖర భారతీ స్వామి వారికి, ఆయన బ్రహ్మ బ్రాహ్మీ మహిమూర్తి, చాలా ఆ నిత్యము కూడా ఆత్మానందం పొందేటువంటి మహాయోగి. వారు సరే ఇక్కడే ఉండిపోమని తల్లిదండ్రులు పంపించేశారట. అట్లాగే సీతారామాంజనేయ శర్మ గారు కూడా నరసరావుపేట విజయవాడకు వస్తే స్వామివారి దగ్గర మాట్లాడి ఆ తర్వాత ఉజ్జయినికి వెళ్ళి స్వామివారిని కలిసి నువ్వు ఎందుకు వచ్చావు అంటే విద్యాభ్యాసంకి వచ్చానన్నారు. అంటే ఇక్కడ పీఠాధిపత్యం కోసం కానీ సన్యాసం కోసం కానీ కాదు, శాస్త్రాధ్యయనం జ్ఞానార్జన చేయాలి. అంటే మానవ జన్మ ఉన్నందుకు ఏదైతే మోక్షానికి హేతువైనటువంటి విషయం ఉందో, ఏది మోక్షానికి మార్గం చూపించేటువంటి జ్ఞానం ఉందో అటువంటి శాస్త్రము, వేదము, వేదాంతము చదవాలనేటువంటి ఉద్దేశంతోనే వస్తారు. వారికి ఈశ్వర సంకల్పం, అమ్మవారి అనుగ్రహం ఉంటే అమ్మవారు ఎంచుకుంటుంది, అందులో నుంచి ఎంచుకుంటుంది. అట్లా ఎంచుకోవడం వల్ల ఎట్లా అయితే తమ గురువుగారు శిష్య శిష్యుల్ని ఎంపిక చేశారో అట్లాగే తాను కూడా తన శిష్యుల్ని ఎంపిక చేయడం అనేది గురు పరంపరలో గురువుగారు నడిచినట్టే నడవడం శృంగేరి జగద్గురు పీఠంలో ఉండే విశేషం అండి అది. అంటే గురుభక్తి అపారంగా ఉంటుంది. ఈ శృంగేరి జగద్గురు పీఠంలో కొన్ని విశేషాలు ఉన్నాయి. విద్వద్ధర్మం బాగా ఉంటుంది. ఈ పీఠంలో ఉన్నటువంటి వారు అపారమైనటువంటి మేధాశక్తి, ఘటనాఘటన సమర్థులు. అంతేకాకుండా పరేంగిత జ్ఞానం ఉన్నవారు, అష్టాంగ యోగాన్ని బాగా ఆచరించిన వాళ్ళు, సాధన చేసిన వారు, ముముక్షువులు. ఒక స్థాయి వచ్చేటప్పటికీ అన్నీ వదిలిపెట్టి, అన్ని బాధ్యతలు వదిలిపెట్టి, అది మామ విద్వత్పీఠము, రాజపీఠం కూడా. భారతదేశం మొత్తంలో ఉండేటువంటి ఏకైక రాజపీఠం శృంగేరి జగద్పీఠం. గుర్తుపెట్టుకోవాలి ఇది మనం. కేవలం ఆమ్నాయ పీఠమే కాదు, ఇది రాజపీఠం కూడా. ఎందుకంటే విద్యారణ్య స్వామి వారి సమయంలో విజయనగర చక్రవర్తులు దీన్ని రాజపీఠంగా రాజముద్ర కూడా ఇచ్చారు. అందుకనే బంగారు అంగి వేసుకోవడం, బంగారు కిరీటం పెట్టుకోవడం, ఆభరణాలు పెట్టుకోవడం, ఇది దసరా సమయంలో రథోత్సవం చేసుకోవడం, వ్యాఖ్యాన సింహాసనం మీద కూర్చుకోవడం, బంగారు పాదుకలు వేసుకోవడం, ఇదంతా కూడా రాజపీఠ మర్యాద. ఇది భారతదేశంలో ఉండేటువంటి నాలుగు ఆమ్నాయ పీఠాల్లో ఒకే ఒక శృంగగిరి పీఠానికి ఇది వర్తిస్తుంది. ఇది రాజపీఠం, విద్వత్పీఠం, ముముక్షుపీఠం. వైరాగ్యాన్ని బాగా ఇవ్వడం అనేది వీరి యొక్క ధర్మం. అట్లా ఇంకొక గొప్పతనం ఏంటంటే ఏ పీఠంలో ఆలోచించినా ఇతరంగా అంటే శరీరం వదిలే వరకు కూడా పీఠాధిపత్యంలోనే ఉండడం అనేది మనం ఇతర పీఠాల్లో గమనిస్తాం. కానీ ఈ జగద్గురు శృంగేరి పీఠంలో ఉండే గొప్పతనం ఏంటంటే ఒక వయసు వచ్చేటప్పటికీ ఉత్తరాధికారికి సర్వము అప్పచెప్పేసి వారు ముముక్షులై అంతర్ముఖులై వారి సాధన వారు చేసుకుంటూ ఉంటారు. చివరికి ఎంత దూరం వెళుతుందంటే చంద్రశేఖర భారతీ స్వామి వారిని శిష్యులు అడిగేవారట, అయ్యా మీరు సకాలంగా మీరు అనుష్ఠానం చేయటం లేదు, స్నానం చేయటం లేదు, ఆ భిక్షావందనం చేయటం లేదని చంద్రశేఖర భారతీ స్వామి వారిని అడిగితే, ఓహో నేను ఆహారం తీసుకోవాలని మీ అందరికి కోరికగా ఉందా అని అప్పుడు శిష్యులకు చెప్పారట.
బాగా పెద్దగా ఉండేటువంటి కాకరకాయలను ఉడకబెట్టి నాకు భిక్షకు పెట్టమన్నారట. ఎందుకు అంటే ఈ జిహ్వని రుచించే జయించేటువంటి శక్తి నాకు ఇంకా రాలేదు, ఇంకా గురువుగారు భిక్షావందనం చేయాలి, వారు స్నానం చేయాలని అనుకుంటున్నారు, ఇప్పుడు నేను అవధూతగా లోకధర్మ తిరస్కరణలో ఉన్నాను, ఇప్పుడు నాకు ఆకలి దప్పికలు నిద్రాహారం లేదు. వారు హఠయోగంలో ఉండేవారట. అంటే భూమి మించి ఇంత ఎత్తు పద్మాసనం వేసుకొని కూర్చొని భూమికి ఇంతకు పైగా ఉండి అనుష్ఠానం చేసేవారట. ఇట్లా ఏడు రోజులు ఎనిమిది రోజులు కదలకుండా అట్లా ఉండేవారట. ఇది పరోక్షంగా కిటికీలో నుంచి అట్లా అట్లా చూసి వారు అప్పట్లో మైసూరు మహారాజుకి చెప్పారని చంద్రశేఖర భారతీ స్వామి వారి చరిత్రలో మనం గమనించవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే జ్ఞానము, వైరాగ్యము, పరిపాలనా దక్షత. ఆ పీఠం నడపడం అంటే మామూలు సమయం కాదు. అంటే ప్రపంచం మొత్తంలో ఉండేటువంటి మఠాలు, శాఖలు వీటన్నిటికీ సంబంధించినటువంటి పరిపాలన చేయాలి. ఒక పెద్ద అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. అంతేకాకుండా శిష్యుల్ని అనుగ్రహించాలి. ఇంతేకాకుండా పూర్వాచార్య పరంపరలో ఉండేటువంటి మర్యాద, పర్వదినాలు అన్నీ చేయాలి. ఇంకొక విశేషం ఏంటంటే తన్ని తాను ఉద్ధరించుకుంటూ లోకాన్ని ఉద్ధరించాలి. రెండు బాధ్యతలు ఉంటాయి. సాధారణంగా లోకంలో సన్యాసికి ఏముంటుందంటే తన్ని తాను ఉద్ధరించుకోవడమే ఉంటుంది. కానీ జగద్గురువుల యొక్క బాధ్యత చాలా బలంగా ఉంటుంది. ఏంటంటే తన్ని తాను తరింపజేసుకుంటూనే లోకాన్ని తరింపజేయాలి. అందుకని ఒక వయసు వచ్చేటప్పటికి అన్నీ వదిలేసి, ఇప్పుడు చూడండి భారతీ తీర్థ స్వామి వారు అంచు ఉన్నటువంటి వస్త్రం కూడా కట్టకుండా, మామూలుగా ఇంత జరి అంచుతో ఉండేటువంటి రాజలాంఛనాలు ఉండేటువంటి వస్త్రాన్ని కూడా వాళ్ళ గురువుగారు ఏ వయసులో వదిలేశారో ఆ వయసులో వదిలేశారు. అంటే ఆభరణాలు వదిలేశారు, రాజలాంఛనాలు వదిలేశారు. దసరాలో బంగా బంగారు అంగి కానీ, పల్లకి కానీ, వ్యాఖ్యాన సింహాసనం కానీ ఏ లాంఛనాలు చేయలే. చివరికి ఎంత అంతర్ముఖత్వం వస్తుందంటే ఈ శృంగేరి జగద్గురు పీఠంలో ఉండే విశేషం ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత నలుగురితో మాట్లాడడం కానీ అనుగ్రహ భాషణాలు చేయడం కానీ కూడా చేయరు. అంటే అర్థం ఏంటంటే లోకాన్ని ఉద్ధరించవలసినటువంటి స్థాయి వచ్చేసింది, ఉత్తరాధికారి తయారయ్యారు, వారు పరిపూర్ణమైనటువంటి జ్ఞాననిష్ట కలిగి ఉన్నారు, లోకాన్ని అనుగ్రహించే సామర్థ్యం వాళ్ళకు వచ్చింది అని చెప్పి వదిలేసి, అంటే ఎప్పుడు డిటాచ్ అవ్వాలో తెలిసినటువంటి పీఠం ఇది. ఇది ఏకైకమైనటువంటి విరక్తి బాగా ఇచ్చేటువంటి పీఠం శృంగేరి జగద్గురు పీఠం. అట్లాంటి ఆ పీఠంలో ఎన్నో సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు రాత్రింబగళ్ళు అహర్నిశలు ఇచ్చిన సేవ చేసినటువంటి శిష్యుడికి అతనిలో ఉండేటువంటి గ్రహణ శక్తి, క్రమశిక్షణ గమనించి అభినవ విద్యాతీర్థ స్వామి వారు దానికి నిర్ణయించారట. ఏది? నవంబర్ నెల పదకొండవ తేదీ నాడు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరంలో. అప్పుడు స్వామివారికి సరిగ్గా ఇరవై మూడు సంవత్సరాల వయసుట. వీరి గురువుగారికి ఇంతకంటే ముందే వచ్చేసింది. వారి వారి ఇదేమిటంటే ఉపనయనం చేసిన కొద్ది రోజులకే సన్యాసం తీసుకున్నారు. ఎందుకంటే చంద్రశేఖర భారతీ స్వామి వారు చిన్న వయసులోనే అంతర్ముఖులు కావాలనుకున్నారట. చాలా చిన్న వయసులో అంతర్ముఖులు కావాలి, అసలు ఈ పీఠాధిపత్యమే వారికి ఇష్టం లేదుట.
చంద్రశేఖర భారతీ స్వామి వారి చరిత్ర చదివితే శరీరం గగురుపాటు కలుగుతుంది. ఎందుకంటే వారిని ఉత్తరాధికారిగా వారి గురువుగారు నిర్ణయిస్తే పీఠం వాళ్ళందరూ కూడా కూర్చున్నారట. అయితే ఎవరినో ఇంకొక బ్రహ్మచారిని కూడా తయారు చేశారు కొంతమంది, వారికి కూడా పీఠం ఇవ్వాలని, వారికే ఇవ్వాలని. అప్పుడు ఒక పక్కన కూర్చున్నారట, గడప దగ్గర కూర్చున్నారట స్వామివారు. ఏది పూర్వాశ్రమంలో బ్రహ్మచారిగా ఉన్నాయన, తనకేం పట్టనట్టుగా కూర్చున్నారట. అప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రధానమైన వ్యక్తి ఉంటారు కదా, ధర్మాధికారిగా ఉండే వ్యక్తి, ఆయన వచ్చి, అయ్యా మీరు కాబోయే పీఠాధిపతి, మీరు ఏమిటి కలగజేసుకోవాలి, నాలుగు మాటలు చెప్పాలి, గురువుగారు నా పేరు చెప్పారనో లేకపోతే నేను చేసుకుంటానో అనాలి అంటే నాకు సంబంధించిన విషయం కాదు, అసలు సన్యాసమే నాకు అవసరం లేదు, నేను ఎప్పుడో వైరాగ్యానికి వెళ్ళిపోయాను, నేను అంతర్ముఖుణ్ణి అవ్వగదలుచుకున్నాను అని సన్యాసానికి ముందే అంతర్ముఖత్వాన్ని పొందినటువంటి వ్యక్తి చంద్రశేఖర భారతీ స్వామి వారు. అట్లా అటువంటి వ్యక్తి చాలా చిన్న వయసులోనే సన్యాస ఉత్తరాధికారిని నిర్ణయించారట. అందుకనే అభినవ విద్యాతీర్థ స్వామి వారికి వారి జీవితంలో తీరని కోరిక ఏమిటి అంటే ఒకటి చెప్పారట, నాకు సంధ్యావందనం ఎక్కువ చేసే అవకాశం మా గురువుగారు నాకు ఇవ్వలేదని. ఉపనయనం జరిగిన కొద్ది కాలానికే నాకు విద్యాభ్యాసం ఇంకా పూర్తి కాకుండానే, అంటే బ్రహ్మచారిగా ఉన్న వ్యక్తికే ఇంకా శాస్త్రాభ్యాసం చేయకుండానే ముందు సన్యాసం ఇచ్చేశారట. ఎందుకంటే చంద్రశేఖర భారతీ స్వామి వారు ఈ బరువంతా తగ్గించుకొని అంతర్ముఖులు కావాలనుకున్నారు. ఎందుకంటే అందరూ అడిగేవారట, అయ్యా మీరు రావట్లేదు, అనుగ్రహ భాషణం చేయటం లేదు, మీరు చంద్రమౌళీశ్వర ఆరాధన చేయటం లేదంటే ఇవన్నీ నాకు అడ్డం అనుకొని ఉత్తరాధికారిని నిర్ణయించుకున్నారు. ఎందుకు చెప్తున్నానంటే అన్నీ ఉన్నప్పుడు అన్నీ వదులుకున్నవాడే నిజమైన ముముక్షువు. కాలు చేయి పనకుండా ఈడ్చుకుంటూ పోయే సమయంలో నాకు వైరాగ్యం వచ్చిందంటే అది వైరాగ్యం కాదు, అది ఎటువంటి జ్ఞానంతో కూడిన వైరాగ్యం కాదు, అది విరక్తి అవుతుంది. అంటే మనకు ఎవడూ తిండి పెట్టకపోతే మనం వైరాగ్యం అనుకున్నాం అనుకోండి, అది వైరాగ్యం కాదు, విరక్తి. విరక్తి వేరు, వైరాగ్యం వేరు, ఈ రెండింటికి తేడా ఉంది. అట్లా పరిపూర్ణ వైరాగ్యం కలిగినటువంటి శృంగేరి జగద్గురు దక్షిణామ్నాయ పీఠంలో ఉత్తరాధికారిగా నిర్ణయించబడినటువంటి తంగిరాల సీతారామాంజనేయ శర్మ గారు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరం నవంబర్ పదో తారీఖు వచ్చిందట. తల్లిదండ్రులు వచ్చారు, దేశం నలుమూలల నుంచి విదేశాల నుంచి కూడా శిష్యులంతా వచ్చారు. ఆస్తికమైనటువంటి మఠ శిష్యులు చాలామంది ఉంటారు పరంపరగా.